Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మనలో చాలామంది ముఖం తెల్లగా, అందంగా, కాంతివంతంగా ఉండాలని బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్దీ డబ్బులు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అలాగే మార్కెట్లో దొరికే ఎన్నో రకాల బ్యూటీ ప్రొడక్ట్స్ను వాడేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇప్పుడు చెప్పే ఈ రెండు చిట్కాలలో మీకు నచ్చిన చిట్కాను ఫాలో అయితే ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ ఇలా ముఖానికి సంబంధించిన అన్ని రకాల సమస్యలు తొలగిపోయి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. కాస్త ఓపికగా ఈ చిట్కాలను ఫాలో అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మన ముఖ ఛాయను మెరుగుపరుచుకోవచ్చు. కాస్త ఓపికగా ఇప్పుడు చెప్పే ఈ చిట్కాలను ఫాలో అవటానికి ప్రయత్నం చేయండి. ఒక బౌల్ తీసుకుని అలోవెరా జెల్ తీసుకోవాలి. ఒక స్పూన్ అలోవెరా జెల్ తీసుకుంటున్నాం. కలబంద మొక్క ఉంటే ఆ జెల్ అయినా తీసుకోవచ్చు. కలబందలో నీటి శాతం ఎక్కువగా ఉండటం వలన మన చర్మానికి తేమను అందిస్తుంది. ఒక రకంగా మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. కలబందలో కొలాజన్ మరియు ఎలాస్టిన్ ఉత్పత్తిని ప్రేరేపించి చర్మం స్థితిస్థాపకతను మెరుగుపరిచి చర్మం బిగుతుగా ఉండేలా చేస్తుంది. ముడతలను తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే చర్మాన్ని శాంతపరుస్తుంది. మెలనిన్ ఉత్పత్తిని నిరోధించి చర్మ ఛాయ మెరుగుపడేలా చేస్తుంది. కలబంద మనకు చర్మానికి ఎంతో సహాయపడుతుంది. కాబట్టి కలబందను చర్మ సంరక్షణలో ఉపయోగిస్తే మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఇక ఆ తర్వాత విటమిన్ ఈ క్యాప్సిల్ ఒకటి తీసుకుని దానిలో ఆయిల్ వేయాలి. విటమిన్ ఈ క్యాప్సిల్ పొడిబారిన చర్మాన్ని తేమగా ఉండేలా చేస్తుంది. అలాగే ముడతలను తగ్గిస్తుంది. అంతేకాకుండా చర్మానికి అవసరమైన పోషణను అందిస్తుంది. అంతేకాకుండా నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. విటమిన్ ఈ క్యాప్సిల్స్ మెడికల్ షాపులో అందుబాటులో ఉంటాయి. ధర కూడా చాలా తక్కువగానే ఉంటుంది. విటమిన్ ఈ చర్మానికి పోషణ అందించి మొటిమలు తగ్గించడానికి కూడా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ rose water తీసుకోవాలి. rose water మనకు మెడికల్ షాపుల్లోనూ, ఫ్యాన్సీ షాపుల్లోనూ, ఆన్లైన్ స్టోర్స్లోనూ చాలా సులభంగానే అందుబాటులో ఉంటుంది. ఇది మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. చర్మానికి తేమను అందిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన చర్మానికి మేలు చేస్తుంది. ఆక్సీకరణ ఒత్తిడి లేకుండా చేస్తుంది. వేసవికాలం ప్రారంభమైపోయింది కదా, చర్మానికి రక్షణగా సహాయపడుతుంది. పీహెచ్ స్థాయిలను సమతుల్యం చేస్తుంది. ఇక మనం తీసుకున్న ఈ మూడింటిని బాగా కలపాలి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ముఖానికి పట్టించి ఒక పది నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత చల్లని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో రెండు సార్లు చేస్తూ ఉంటే ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, ముడతలు ఇలా అన్ని రకాలు తొలగిపోయి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. వృద్ధాప్య సంకేతాలను ఆలస్యం చేస్తుంది. చర్మం యవ్వనంగా ఉంటుంది. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ కేవలం మూడే మూడు. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తే చాలు, మన ముఖం చాలా అందంగా కాంతివంతంగా మెరుస్తుంది. కాబట్టి కలబంద, విటమిన్ ఈ, rose water ఈ మూడు మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటాయి. కాబట్టి కాస్త ఓపికగా ఈ చిట్కాను ఫాలో అయితే ముఖం అందంగా, తెల్లగా, కాంతివంతంగా మెరుస్తుంది. ఇక ముఖం మీద ఇన్ఫెక్షన్స్ ఏమీ రాకుండా కాపాడుతుంది, క్లెన్సర్గా ఉపయోగపడుతుంది. అలాగే ఈ ప్యాక్ ఏ టైంలో వేసుకున్నా ఇబ్బంది లేదు. మనం బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఎండలో ఈ ప్యాక్ వేసుకుని శుభ్రం చేసుకుని ఆ తర్వాత వెళ్తే ముఖం బాగుంటుంది. ఇక రెండో చిట్కాలోకి వెళ్ళిపోదాం. ఈ చిట్కాలో మనం కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించాం. ఈ మూడు మనకు వంటింట్లో సులభంగా అందుబాటులో ఉండేవి. దీనిలో ఉపయోగించింది శనగపిండి, అలాగే పసుపు, నిమ్మరసం. ఈ మూడు కూడా చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడతాయి. మనం ఇంటి చిట్కాలను ఫాలో అయితే మనం అస్సలు మార్కెట్లో దొరికే ఏ ఉత్పత్తిని వాడాల్సిన అవసరం లేదు. కానీ మనకు శ్రద్ధ తక్కువయ్యి మార్కెట్లో కొనే క్రీమ్స్ కొనేసి వాడేస్తూ ఉంటాం. ఆ తర్వాత తీరిగ్గా బాధపడుతూ ఉంటాం. వాటి వల్ల తాత్కాలికంగా ఫలితం ఉంటుంది, కానీ లైఫ్ లాంగ్ మనకు ఫలితం ఉండాలంటే ఇంటి చిట్కాలే బెస్ట్. దీనికోసం ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ శనగపిండి తీసుకోవాలి. శనగపిండి అన్ని చర్మతత్వాలకు సెట్ అవుతుంది. పురాతన కాలం నుండి శనగపిండిని చర్మ సంరక్షణలో ఉపయోగిస్తున్నారు. ఎక్స్ప్లోయేషన్గా పనిచేసి చనిపోయిన మృత చర్మ కణాలను, దుమ్ము, ధూళి, మురికిని తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ముఖం మీద ఉన్న అదనంగా ఉన్న నూనెను తొలగించటానికి సహాయపడి మొటిమలు రాకుండా చేస్తుంది. నల్లని మచ్చలను తగ్గించటానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే సహజంగా తేమ ఉండేలా చేస్తుంది. చర్మంలో సహజ సిద్ధంగా తేమ కోల్పోకుండా చేస్తుంది. ఇక ఆ తర్వాత చిన్న స్పూన్తో పావు స్పూన్ పసుపు తీసుకోవాలి. పసుపు కూడా చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. అయితే మార్కెట్లో దొరికే ప్యాకెట్ పసుపు కాకుండా మనం పసుపు కొమ్ములను తెచ్చి ఆడించుకున్న పసుపు అయితే మంచిది. ఇక పసుపు నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తగ్గించడంలో చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియా పెరుగుదలను తొలగిస్తుంది. అలాగే శోథ నిరోధక లక్షణాలు ఉండటం వలన చర్మం ఎర్రగా మారకుండా చేస్తుంది. కర్కుమిన్ అనేది ఉంటుంది, అది కూడా చర్మానికి సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత అరచెక్క నిమ్మరసం పిండాలి. నిమ్మలో బ్లీచింగ్ లక్షణాలు ఉండటం వలన ముఖ ఛాయ మెరుగుపరచడానికి చాలా బాగా సహాయపడుతుంది. నల్లని మచ్చలను, మొటిమలను తగ్గించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నిమ్మలో యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన మొటిమలతో పోరాటం చేయటానికి సహాయపడుతుంది. అలాగే నిమ్మకాయలో ఉండే విటమిన్ సి చర్మాన్ని కాంతివంతంగా మార్చి నల్లని మచ్చలను తొలగిస్తుంది. అవసరమైతే కొంచెం నీటిని పోసి కలుపుకోవాలి. అంటే మనం ముఖం మీద రాసుకోవడానికి వీలుగా ఉండేలా పేస్ట్ తయారు చేసుకోవాలి. నిమ్మకాయలో ఉండే విటమిన్ సి కొలాజన్ ఉత్పత్తిని ప్రేరేపించి ముడతలు తొందరగా రాకుండా చర్మం బిగుతుగా ఉండేలా చేస్తుంది. అంతేకాకుండా నిమ్మకాయలో ఉండే సిట్రిక్ యాసిడ్ చర్మాన్ని ఎక్స్ఫోలియేట్ చేసి చనిపోయిన మృత చర్మ కణాలను తొలగించి ముఖం అందంగా కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. అలాగే నిమ్మకాయ ఉపయోగించడం వలన మనకు ఎండలో తిరిగినప్పుడు సూర్యకిరణాల కారణంగా వచ్చే ఎఫెక్ట్ పడకుండా కూడా కాపాడుతుంది. ఈ విధంగా ఈ మూడు బాగా కలిపేసుకోవాలి. శనగపిండి, పసుపు, నిమ్మరసం ఈ మూడు బాగా కలిసిన తర్వాత ఈ ప్యాక్ని ముఖానికి వేసి పది నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత గోరువెచ్చని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే మంచి ఫలితం కనబడుతుంది. కాస్త శ్రద్ధగా చేస్తే, ముఖ్యంగా ఈ ఎండాకాలంలో మనం బయటకు వెళ్ళటానికి ఒక అరగంట ముందు ఇటువంటి ప్యాక్స్ వేసుకుంటే ఎండలో వెళ్ళినప్పుడు సూర్యకిరణాల కారణంగా మన చర్మానికి ఎటువంటి హాని కలగదు. కాబట్టి మీరు కూడా మీకు లభ్యమైన వస్తువులను బట్టి ఈ రెండు ప్యాకుల్లో ఏది కుదిరితే అది వేసుకోండి. ఈ రెండు ప్యాకుల్లో మనం ఉపయోగించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకింటిలో సులభంగా అందుబాటులో ఉండేవే. కాస్త ఓపికగా చేసుకుంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అందమైన కాంతివంతమైన తెల్లని ముఖాన్ని సొంతం చేసుకోవచ్చు. ఎటువంటి బ్యూటీ ప్రొడక్ట్స్ వాడాల్సిన అవసరం లేదు. బ్యూటీ పార్లర్ చుట్టూ అస్సలు తిరగాల్సిన అవసరం లేదు. కాస్త శ్రద్ధ పెడితే సరిపోతుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.